పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందించడమే కాంగ్రెస్ ప్రజాప్రభుత్వ లక్ష్యమని వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు అన్నారు. హన్మకొండ జిల్లా ఐనవోలు మండల పరిధిలోని నరసింహగూడెం గ్రామం నందు మండల పరిధిలో అనారోగ్యానికి గురై ముఖ్యమంత్రి సహాయ నిధి దరఖాస్తు చేసుకోగా వచ్చిన నలభై ఒక్క మంది లబ్ధిదారులు సుమారు పదకొండు లక్షల ముప్పై నాలుగు వేల ఐదు వందల రూపాయల విలువ చెక్కులను కంటెస్టెంట్ జెడ్పీటీసీ పోలేపల్లి బుచ్చిరెడ్డి ఆధ్వర్యంలో వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు సోమవారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడుతూ సీఎంఆర్ఎఫ్ పేద ప్రజలకు వరమని, గతంలో ఎమ్మెల్యేలు ఎంపీల కార్యాలయం వద్ద చెక్కుల కోసం పడిగాపులు కాచేవారని, నేటి లబ్ధిదారులకు నేరుగా అందజేయడం జరుగుతుందని అన్నారు.
ఉద్దోజ్ సుధాకర్, దోమకొండ హరీష్, నందనం, రామ్నగర్, నాయుడు వెంకటరెడ్డి వి, కొండపర్తి వెంకటరెడ్డి వి, అప్పిడి అప్పిడి అశోక్ రెడ్డి, ముఖ్య నాయకులు స్టేజ్ మీద రాలే. రాజు మాల్పట్ట, రాజు కే, దేవయ్య కే, దేవయ్య కే, తిరుమలగూడ వెంకన్న, తిరుమలగూడ ముఖ్య నాయకులు లావణ్య కే, ఉప్పమ్మ రెండు, లింగం రచన, పంతిని ముఖ్య నాయకులు రండి.
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
అమీన్ రెడ్డి.
ఈరోజు నరసింహగూడెం రావడం జరిగింది. ఇక్కడ ఉన్న చుట్టూ గ్రామంలో ఉన్న మొత్తం ఇట్రా సాయి ఇట్రా ఇక్కడ ఉన్న అందరినీ, అంటే ఈ చుట్టుపక్కల ఉన్న ఏదైతే సిఎంఆర్ చెక్స్ అంటాం, దాన్ని ముఖ్యమంత్రి నిధి నుండి వస్తుంది. వారి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరినీ సుమారు పదకొండు లక్షల యాభై వేల నలభై మూడు వేల రూపాయలను ఈరోజు లబ్ధిదారులందరికీ పంచడం జరిగింది. అదేవిధంగా చాలామందికి అపోహలు ఉన్నాయి. ఏంటంటే మా ఇండ్లు మా పేర్లు రాలేదు ఇందిరమ్మ ఇళ్ళల్లో అని ఈరోజు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. నరసింహగూడెంలో కూడా ఎక్కువ శాతం ఇక్కడ ఉన్నది దళితులకు ఇండ్లు లేవని, సో వాటిని కూడా పరిశీలించి తప్పనిసరిగా ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ వచ్చే విధంగా, రేషన్ కార్డు కూడా అర్హులందరికీ వచ్చే విధంగా, ఏదైతే మన యొక్క ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అలాగే రైతు భరోసా, ఈ నాలుగు పథకాలలో ఎవరికి అన్యాయం జరగకుండా ఎవరైతే అర్హులు ఉన్న వారికి ప్రతి ఒక్కరికి వచ్చే విధంగా, ఎవరైనా అనర్హులు అందులోకి వచ్చి ఉంటే వాటిని తక్షణమే విచారించి తొలగించి అర్హులందరికీ ఇచ్చే విధంగా ప్రజలకు మొత్తం విశ్లేషించి చెప్పడం జరిగింది. తప్పనిసరిగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకొని ముందుకెళ్తున్నది. ఆరు గ్యారంటీలలో ఈ పాటికి అన్ని గ్యారంటీలు అయినాయి. తప్పనిసరిగా వచ్చే రోజులలో మంచి రోజులు వస్తాయని ఆశాభావంతో ముందుకెళ్తున్నాం. ఎందుకంటే గత పాలకులు చేసిన ఫైనాన్స్లో ఉన్న నష్టాన్ని పూరి చేసుకుంటూ రైతులకు కానివ్వండి, మహిళలకు కానివ్వండి, ఇందిరమ్మ ఇళ్ళకు కానివ్వండి, అన్నిటినీ వారి యొక్క కోరికలను ఎక్కువ శాతం పెద్ద పెద్దపీట మహిళలకు వేసిండ్రు కాబట్టి వారందరికీ న్యాయం జరిగే దిశగా ముందుకెళ్తున్నామని తెలియపరుస్తున్నాం. Thank you.
ఇంది ఇందిరమ్మ ఇండ్ల మీద మోడీ ఫోటో పెట్టాలని కిషన్ రెడ్డి అంటున్నారు. దీనిపై మీరేమంటారు?
స్టేట్ పాలసీ మనం ట్యాక్స్ పంపిస్తున్నాం. మరి కే మన సీఎం రేవంత్ రెడ్డి పేరు పెడతారా అక్కడ? ఫోటో పెడతారా? పెట్టరు కదా. కొన్ని విషయాలలో ఈ విధంగానే ఈ కారుచౌక మాటలు వదిలిపెట్టేసి ప్రజా సంక్షేమానికి పనిచేయాలి. మోడీ ఫోటో పెట్టాలి, మోడీ యుగం కాదు కదా. అట్లా అంటే అంతకుముందు కూడా అందరు పీఎంలు ఎంతమంది పోయినారు. ఈ యొక్క మరి ఈ పీఎం రోజ్గార్ పథకం ఎవరు తెచ్చిండ్రు? మరి వారి ఫోటో పెడుతున్నామా? వారి ఫోటో పెడతలేము కదా. ఇదంతా చౌకబారు మాటలు మానుకోవాలి. ఇటువంటి ఎవరున్నా కూడా ఎవరైతే బడుగు బలైన వర్గాలకు సంక్షేమ పథకాలు ఉన్నాయో తప్పనిసరిగా వారికి అందేటట్టు వారి సంక్షేమానికి పనిచేద్దాం. రాజకీయాలకు అతీతంగా మీ ఇండ్లు కూడా ఇప్పుడు రాజకీయాల అతీతంగా కులము మతం చూస్తలేము, అందరికీ ఇండ్లు ఇస్తున్నాం. సో ఆ విధంగా ఆలోచించాలి తప్ప నువ్వు పిఎం మోడీ ఫోటో పెట్టకుండా మీకు రావు అంటే మరి మేము కూడా ట్యాక్స్ పంపించడం మిగతా కార్యక్రమంలో ఎల్ల కూడా వారితో భాగస్వామ్యం కాదు, అది కాదు కదా. గౌరవ ముఖ్యమంత్రి పలుమార్లు పోయి పలు మినిస్టర్లతో కలిసి మాట్లాడేస్తున్నారు కదా. మన సమన్వయంలో సమన్వయం చేసుకుంటూ మా యొక్క ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. భేషజాలకు పోకుండా గత ప్రభుత్వం భేషజాలకు పోయి ప్రభు నా రాష్ట్రానికి బాగా నష్టం తెచ్చింది. అలాంటి భేషజాలకు పోకుండా మా గౌరవ ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ మొత్తం కూడా సెంట్రల్ గవర్నమెంట్తో సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్తూ ప్రజల సంక్షేమం కోసం ఆలోచించే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. Thank you.